తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ TSRTC ఉద్యోగాల భర్తీ దిశగా అడుగులు వేస్తోంది. ప్రస్తుతం టీఎస్ఆర్టీసీని డ్రైవర్లు, కండక్టర్ల కొరత తీవ్రంగా వేధిస్తోంది. మహిళలకు ఉచిత ప్రయాణంతో పెరిగిన రద్దీకి అనుగుణంగా బస్సులను నడిపేందుకు సరిపోయేంత సిబ్బంది లేకపోవడంతో ప్రతినిత్యం ప్రజల నుంచి ఆర్టీసీ విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తోంది. అయితే ప్రస్తుతం ఆర్టీసీ TSRTC లో ప్రస్తుతం 2000 డ్రైవర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరికొన్ని కండక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంతో నిత్యం బస్సుల రాకపోకల కోసం సిబ్బందిని సమకూర్చే విషయంలో అధికారులు సతమతమవుతున్నారు. ఈ ఇబ్బందులను అధిగమించేందుకు సిబ్బంది నియామకాలు చేపట్టాలని సంస్థ TSRTC నిర్ణయించింది. ఈ మేరకు డ్రైవర్ కమ్ కండక్టర్ పోస్టుల భర్తీ చేసే దిశగా సమాయత్తమవుతోంది. జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు వెళ్లే సర్వీసుల్లోనూ డ్రైవర్, కండక్టర్ డ్యూటీ ఒకరే చేసేలా నియామకాలు చేపట్టనున్నట్టు తెలిసింది. డ్రైవర్ ఉద్యోగంలోకి వచ్చే వ్యక్తి కండక్టర్ డ్యూటీ కూడా చేయాల్సి ఉంటుందని ఆర్టీసీ నిబంధనలను రూపొందిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ అంశంపై తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉన్నట్టు సమాచారం. ఖర్చు కూడా తగ్గుతుందనే భావనతో ఈ దిశగా అడుగులు వేస్తున్నట్టు వినికిడి. ఇక హైదరాబాద్ నగరంతో పాటు శివారుల్లోని కళాశాలలు, విద్యాసంస్థల టైమింగ్స్ ఒకేలా ఉండేలా మార్చాలని కోరుతూ ఆర్టీసీ లేఖలు రాసింది. అందుకు అనుగుణంగా 1500 బస్సులను కాలేజీలు, విద్యాసంస్థల టైమింగ్స్కు అనుకూలంగా నడిపేందుకు ఆర్టీసీ సిద్ధమవుతోంది. త్వరలో ఈ అంశాలన్నింటిపై స్పష్టత రానుంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.